అప్పటి వరకు బాణుడు మనపై బగబగమండే నిప్పుల వర్షం కురిపించినా సడన్గా క్లైమేట్ చేంజ్ అయ్యేసరికి ఎవరికైనా వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది. అలా తినాలనిపించే వాటిలో మొట్టమొదటిది మిరపకాయ bajji. అలా వానని చూస్తూ వేడివేడిగా ఉన్న బజ్జీని మూతి కాలుతున్నా ఉఫ్ఫు ఉఫ్ఫు అనుకుంటూ వానని చూస్తూ పొట్టలోకి పంపించే వాళ్ళు చాలామందే ఉన్నారు. It's an emotion అంతే. దీనికోసం ముందుగా 1.5 కప్పు శనగపిండి ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని, అలాగే అరకప్పు వరకు బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి పావు టీ స్పూన్ కారం, అలాగే పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత మీ రుచికి తగినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకుని మిర్చిని తీసుకుని పొట్ట చీల్చి మధ్యలో వాముని పెట్టుకోవాలి. ఇలా అన్ని మిర్చీలకి వాముని కూరుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోకి ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మిర్చిని ఈ శనగపిండి బ్యాటర్లో డిప్ చేసుకుని పిండి బాగా పట్టిన తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. bajji కొంచెం వేగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ పూర్తిగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. bajji బాగా ఫ్రై అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే మిగిలిన బజ్జీల్ని కూడా ఇలాగే వేసుకోవాలి. వీటిని ఇలా చూస్తుంటే నోట్లో పెట్టుకుని కసక్కని కొరికి తినేయాలనిపిస్తుంది కదా. ఆగండి ఆగండి, అప్పుడే కాదు, బజ్జీకి అస్సలు సిసలైన టేస్ట్ తెచ్చి పెట్టేదాన్ని వదిలేస్తే ఎలా? ఈ మిక్చర్ కోసం ఉల్లిపాయ, టొమాటో, వేయించిన పల్లి, ఉప్పు, కారం, నిమ్మరసం కలిపి ఇలా బజ్జీని మధ్యలోకి చీల్చి ఈ మిక్చర్ని కట్ చేసిన దాంట్లో పెట్టడమే. ఇంతే అండి. ఇప్పుడు మీకు కూడా అనిపిస్తుంది కదా ఉఫ్ ఉఫ్ అనుకుంటూ తినాలని. మరెందుకు ఆలస్యం, మీరు కూడా దీన్ని తయారు చేసేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.